అందరికీ నమస్కారం. నా పేరు రూపావతి. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం వినబోయే కథ బకాసురవధ, ఒక అద్భుతమైన బాలలీల. మీరు సిద్ధమా పిల్లలు? ఓ చిన్న ఊరులో యమునా నదీ తీరాన ఉన్న గోకుల గ్రామంలో ఓ గొప్ప ఆనందం. శ్రీకృష్ణుడు తన మిత్రులతో కలిసి పశువులను మేపుతున్నారు. చిట్టి చిట్టి పసిపిల్లలు సుధామ, బలరామ, మాధవ, సుబల, కృష్ణ మిత్రులతో కూడి అనేక ఆటలు ఆడుతున్నారు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉంది ఆ వాతావరణం. బకాసుర ప్రవేశం. మధురా నగరానికి రాజు కంసుడు. అతనికి ఒక పసిపిల్లాడు నన్ను అంతం చేస్తాడు అనే భయం పట్టుకుంది. అందుకే క్రూరమైన రాక్షసులను పంపిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతను బకాసురుడు అనే ఓ మహారాక్షసుణ్ణి పంపాడు. అతడు పెద్ద గండపక్షిగా మారి వచ్చాడు. ఆకలితో ఉన్న అతడు ఆకాశం నుంచి ఊగుతూ వచ్చి నేరుగా పిల్లల మీద పడ్డారు. పిల్లలు భయంతో పరుగులు తీశారు. కానీ కృష్ణుడు నవ్వుతూ ఎదిరించాడు. ఏమయ్యా పక్షిరాజా, ఇంత తొందర ఎందుకు అన్నాడు. ఇంతలోనే బకాసురుడు కృష్ణుణ్ణి పట్టుకొని తన గొంతులో వేసుకున్నాడు. అందరూ భయంతో కృష్ణ కృష్ణ అని కేకలు వేశారు. కృష్ణ బకాసురుడు గొంతులోకి వెళ్ళి అక్కడే అతని ప్రాణవాయువుని నొక్కటం మొదలుపెట్టాడు. బకాసురుడు అది భరించలేక పెద్ద పెద్ద కేకలు వేస్తూ కడుపులో ఉన్న కృష్ణుణ్ణి బయటికి వదిలేశాడు. కృష్ణ తన పెద్ద ముక్కును పట్టుకొని రెండుగా చీల్చి బకాసురుణ్ణి అంతం చేశారు. అంతలో ఆకాశం నుంచి గంధర్వులు, దేవతలు కృష్ణ కోసం కీర్తనలు పాడుతూ పూల వర్షం కురిపించారు. పిల్లలు అంతా ధైర్యంగా నవ్వారు. హే కృష్ణ, హే కృష్ణ అంటూ అరుపులు కేకలు వేస్తూ ఆనందంగా ఉన్నారు. మోరల్ ఆఫ్ the story: ఎంతటి కష్టమైన శత్రువు వచ్చినా ధైర్యంగా ఎదురివ్వాలి. బలవంతుడిది కాదు, నిజాయితీ గల వారిదే నిజమైన గెలుపు. అందుకే పిల్లలు, మనలో ఉన్న భయాన్ని పోవాలి, ధైర్యం రావాలి, ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ధన్యవాదాలు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకెన్నో కృష్ణ బాల లీలల కోసం అమ్మ చెప్పింది భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్.